అందరికీ నమస్కారం. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఆరవ తరగతిలోని ఆరవ పాఠం సుభాషితాల గురించి తెలుసుకుందాం. సుభాషితాలు. సు అంటే మంచి, భాషితము అంటే మాట, అనగా మంచి మాటలు. సుభాషితాల పాఠం యొక్క ప్రక్రియ: శతక పద్యాలు, ఇతివృత్తం, నైతిక విలువలు. శతక పద్యాలు నీతిని బోధిస్తాయి. ఇప్పుడు మనం శతకం అనగా ఏమి తెలుసుకుందాం.
శతకం అంటే 100 పద్యాల రచన. శతక పద్యాల చివర మకుటం ఉంటుంది. ఇందులో పద్యాలు ముక్తకాలుగా ఉంటాయి. అంటే ఏ పద్యానికి ఆ పద్యం స్వతంత్ర భావం కలిగి ఉంటుంది.
సుభాషితాల పాఠంలోని కొన్ని పద్యాలను నేర్చుకుందాం.
గడచిపోయినట్టి క్షణము తిరిగిరాదు, కాలమూరకెప్పుడే గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలనిల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. భావం: తెలుగు బిడ్డ, జరిగిపోయిన సమయం తిరిగి రాదు. కాబట్టి కాలాన్ని వృధాగా గడపకూడదు. అవకాశం ఉన్నప్పుడే పనులను చక్కగా చేసుకోవాలి. కాలం విలువ తెలుసుకొని చదువుకోవాలి.
భూమి నాది అన్న భూమి ఫక్కున నవ్వు, దానహీను చూసి ధనము నవ్వు, కదన భీతి చూసి కాలుండు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, ఈ భూమి నాది అనే అహంకారం ప్రదర్శించిన వాడిని చూసి భూమి పగలబడి నవ్వుతుంది. ఈ ధనం నాది అని మమకారంతో దానం జోలికి పోని వాడిని చూసి ధనం నవ్వుతుంది. యుద్ధం అంటే భయపడే పిరికివాడిని చూసి యముడు నవ్వుతాడు.
దోచలేరు దొంగలెత్తుకపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: తెలుగు బాల, విద్యాధనాన్ని దొరలు దోచుకోలేరు, దొంగలెత్తుకపోలేరు, అన్నదమ్ములు వచ్చి పంచుకోలేరు. ఈ విద్యాధనమే ప్రపంచ అభివృద్ధికి మూలం.
రోషావేశము జనులకు దోషము, తలపోయ విపుల దుఃఖకరమునౌ, రోషము విడిచిన యెడ సంతోషింతులు బుధులు హితము దోప కుమారా. భావం: ఓ కుమారా, రోషావేశాలు మనుషులకు పాపాలను అంటగడతాయి. అవే దుఃఖానికి మూలం. అట్టి గుణాలు విడిచిపెట్టిన వారిని పండితులు కూడా మెచ్చుకుంటారు.
మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుబటుకోటి ధరిత్రిన్, బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధమ సుమతి. భావం: సుమతి, మాటకు నిజం ప్రాణం వంటిది. కోటకి కావలి బంట్లు ప్రాణం వంటి వారు. మహిళలకు గౌరవం ప్రాణం వంటిది. పత్రానికి సంతకం ప్రాణం వంటిది.